అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఒకటే రోజు రెండు సినిమాలు. డిసెంబర్ ఏడవ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఒక సభ, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది రెండవ సభ. ఒకటే రోజు రెండు మీటింగ్లు జరగబోతున్నాయి. ఆ మీటింగ్లు చాలా అద్భుతంగా ఉంటాయి. నేను అందుకే ఈ మీటింగ్లను సినిమాలని అన్నా. ఎందుకంటే సాధారణంగా kcr మాట్లాడడం, Revanth Reddy మాట్లాడడం టీవీలలో వస్తుంది, మీ ఫోన్లలో కూడా వస్తుంది. ఇక సినిమా తరహాలోనే ఉంటుంది వాళ్ళ మీటింగ్లు, వాళ్ళకి సంబంధించినటువంటి మాటలు. డిసెంబర్ ఏడవ తారీఖే kcr ఎందుకు సభ పెట్టబోతున్నాడు, Revanth Reddy ఎందుకు మీటింగ్ పెట్టబోతున్నారంటే, డిసెంబర్ ఏడవ తారీఖు Congress అధికారంలోకి వచ్చినటువంటి రోజు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు Congress అధికారంలోకి వచ్చినారు. అయితే వీళ్ళు డిసెంబర్ ఏడవ తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు మూడు రోజులు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో సంబరాలు చేసుకున్నారు. మేము అద్భుతం చేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం, వన్ ఇయర్ సెలబ్రేషన్ అని చెప్పి దాదాపు ఈ మూడు రోజుల పాటు రేవంత్ అన్న గట్టిగా సంబరాలు చేసిండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పోయిన సంవత్సరం. ఇప్పుడు August, September, October, November, December అంటే దాదాపు ఇంకో నాలుగు నెలల సమయం ఉంది. ఫోర్ మంత్స్లో kcr కూడా అదే రోజు సభ పెట్టబోతా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే నేను ఎందుకు సినిమాలను అన్నా అంటే సినిమా తరహాలోనే వస్తాయి వాళ్ళ మాటలన్నీ. మనం పొద్దుగాలైతే ఫోనే కదా చూసేది. కాబట్టి ఆ రోజు డిసెంబర్ ఏడవ తారీఖు కూడా సభ రాబోతుంది. kcr సభ, Revanth Reddy సభ. Revanth Reddy మీటింగ్ నైట్ ఉంటుంది, kcr మీటింగ్ కూడా రాత్రే ఉండబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఒకవేళ kcr సభ పెడితే Revanth Reddy అడ్డుకునే ప్రయత్నం చేయవచ్చు. అధికార పార్టీ సభ పెడుతున్నప్పుడు, అధికార పార్టీ సంబరాలు ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఎట్లా పెడతారు, మేము ఒప్పుకోము అని చెప్పి ఒకవేళ చెప్పొచ్చు. అట్లా చెప్పిర్రనుకో ఖచ్చితంగా kcr కి ఇంకా ఫేవర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, ఇంకా kcr కు ప్లస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటున్నా ఈ మాట అంటే మాక్సిమం నాకు తెలిసి Revanth Reddy కనుక ఒకవేళ ఆరు గంటల నుండి ఏడు గంటల దాకా మీటింగ్ పెట్టిండు అనుకో, kcr మాక్సిమం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల దాకా మీటింగ్ పెట్టవచ్చు. ఎందుకంటే Revanth Reddy ఏం మాట్లాడిండు ఏందనేది kcr కి కావాలి కదా, kcr కి ఒక రిపోర్ట్ కావాలి కదా. Revanth Reddy ఏం మాట్లాడుతున్నాడు, Revanth Reddy ఏం చెప్తున్నాడు, ఏం గొప్పలు చెప్పుకుంటున్నాడు ప్రభుత్వం గురించి అనేది kcr కి తెలవాలి. Revanth Reddy మాటలకు kcr కౌంటర్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కాబట్టి ఈ ఇయర్ కూడా వీళ్ళు సెలబ్రేషన్ చేసుకోవచ్చు. దేనికి సెలబ్రేట్ చేసుకుంటారంటే సెకండ్ ఇయర్ రెండు సంవత్సరాలు Congress పరిపాలన పూర్తవుతున్నటువంటి సందర్భంలో రేవంత్ అన్న టూ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయవచ్చు.
ఆ టూ ఇయర్ సెలబ్రేషన్లో భాగంగా డిసెంబర్ ఏడవ తారీఖు Revanth Reddy భారీ బహిరంగ సభ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో Congress ప్రభుత్వానికి గొప్పలు చెప్పుకుంటాడు. మేము అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలలో మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాం, కోటీశ్వర్లను చేస్తున్నాం, మహిళలకు బతుకమ్మ చీరలు ఇచ్చినాం, తులం బంగారం కూడా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. ఇవన్నీ రేవంత్ అన్న గొప్పలు చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. తర్వాత నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇస్తున్నాం, త్వరలో అది చేస్తాం, త్వరలో ఇది చేస్తాం అని చెప్పి రేవంత్ అన్న డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. తర్వాత ఇంకో విషయం ఏం తెలుసా, డిసెంబర్ ఏడవ తారీఖు లోపు రేవంత్ అన్న కొన్ని కీలకమైనటువంటి కార్యక్రమాలు చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కార్యక్రమాలు అంటే ఏంది, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు కూడా ఇవ్వబోతున్నట్టు. అందరికి ఇయ్యరు, మళ్ళా ఏదో పథకం స్టార్ట్ చేస్తారు, పథకం స్టార్ట్ చేస్తారు. ఒక కోటి మంది మహిళలు ఉన్నారనుకో, ఈ కోటి మందిలో మాక్సిమం ఒక పది లక్షల మందికి ఇవ్వచ్చు. ఏది రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పింది, ఒక పది లక్షల మందికి ఇచ్చి డిసెంబర్ ఏడవ తారీఖు చెప్తాడు రెండు వేల ఐదు వందలు కూడా ఇచ్చిన మహిళలకు అని చెప్తాడు. మరి అందరికి వచ్చిందా అందరి మహిళలకంటే రాదు. ఏదో అట్లా చెప్పినామో పది లక్షల మందికి అయితే ఇచ్చినాం కదా అంటే స్టార్ట్ చేసినాం అన్నాడు, అందరికి ఇచ్చేసినామని అంటాడు. పథకం స్టార్ట్ అయినటువంటి మాట ఉండదు, అన్నీ అయిపోయినాయి అనేటటువంటి మాటే ఉంటుంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ టీవీ నైన్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పిండు తెలుసా, ఎనభై శాతం పథకాలు కంప్లీట్ చేసినాం అంటున్నాడు, ఎయిటీ పర్సెంట్. మరి ఏమొచ్చినాయి సార్ ఎనభై శాతం పథకాలు ఏం కంప్లీట్ చేసిరని చెప్పి వెనకకి తిరిగి ఆరాధిస్తే తూతూ మంత్రం తుమకాయ మంత్రం కంతే. ఇప్పటిదాకా మొత్తం పూర్తి స్థాయిలో చేసినటువంటి వ్యవహారం ఎక్కడా లేదు. రుణమాఫీ సగం చేసి వదిలేసిర్రు, రైతు భరోసా సగం ఇచ్చి వదిలేసిర్రు, ఎనభై లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు. కొడంగల్ నియోజకవర్గంలోనే దాదాపు ఐదారు వందల మందికి రైతు భరోసా రాలేదు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. కేటీఆరే చెప్పిండు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు పేర్లతో సహా నేను తీసుకొస్తా డేటా అని చెప్పిండు మొన్న. మీరు సవాల్ స్వీకరించి ఢిల్లీకి పోయారు కదా Revanth Reddy గారు, ఆ రోజు Ktr సవాల్ని ఒప్పుకొని ఆ Ktr ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి పోతున్నటువంటి నేపథ్యంలో ప్రెస్ మీట్లో చెప్పిండు ఇంకా మొత్తం రైతు భరోసా కంప్లీట్ కాలేదని చెప్పి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కానీ రేవంత్ అన్న డిసెంబర్ ఏడవ తారీఖు మాత్రం Congress గవర్నమెంట్ వచ్చుడుతోటే kcr కంటే అద్భుతం చేస్తున్నాం, సూపర్ చేస్తున్నాం. ఇక మన పీసీసీ అధ్యక్షుడు అంటుండు, మహేష్ అన్న అంటుండు, మేము పబ్లిక్లో పాదయాత్ర చేస్తుంటే జనాలు తండోపతండాలు వస్తున్నారు, kcr కంటే మీరే బెటర్ అండి, చాలా అద్భుతంగా చేస్తున్నారండి, సూపర్ అండి అని చెప్పి జనాలు పొగుడుతుర్రట, మంగళారతులు పడుతుర్రట Congress ప్రభుత్వానికి, బొట్లు పెడుతుర్రట, బోనాలు పడుతుర్రట Congress గవర్నమెంట్కి, బా ఎంత అద్భుతంగా ఉంది సూపర్ పరిపాలన అని చెప్పి. పెన్షన్ ఇవ్వకపోయినా మీకు మీ దగ్గరకు వచ్చి మా మంగళారతులు పడుతుర్రా మహేష్ అన్న? మీకు మహిళలకు పైసలు రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా, స్కూటీలు ఇవ్వకపోయినా, మహిళలను కోటీశ్వరులను చేయకపోయినా మహిళలు మీ దగ్గరకు వచ్చి బొట్లు పెడుతుర్రా మీకు ఎట్లా?
నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా నిరుద్యోగులు వచ్చి Congress సూపర్ ఎక్సలెంట్ అంటుర్రా? సమాధానం చెప్పరు మరి దీనికి. ఇవన్నీ kcr ఆరాధిస్తూ ఉన్నాడు అనేది ఒక పెద్ద చర్చ. డిసెంబర్ ఏడవ తారీఖు నేను మళ్ళీ చెప్తున్నా ఏం జరగబోతుంది అనేది. ఇక్కడ kcr, ఇక్కడ kcr, అక్కడ Revanth Reddy. ఇక్కడ kcr అయితే ఇక్కడ రేవంత్. సేమ్ డిసెంబర్ ఏడవ తారీఖు మరి ఏ రోజు సభ పెడతాడు రేవంత్ అన్న, ఏం చేస్తాడో తెలియదు. Revanth Reddy ఏ రోజు సభ పెడితే ఆ రోజు kcr సభ పెడదామనే ఆలోచనలో ఉన్నాడు. ఒకవేళ ఈయన ఏడవ తారీఖు పెట్టకుండా ఎనిమిది తొమ్మిది రెండు రోజులు సమరాలు చేసుకుని తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండు కాబట్టి తొమ్మిదో తారీఖు సభ పెట్టిండు అనుకో రేవంత్ అన్న, kcr కూడా తొమ్మిదో తారీఖే సభ పెట్టే ఆలోచనలో ఉన్నాడట. డిసెంబర్ తొమ్మిది, మళ్ళీ చెప్తున్నా డిసెంబర్ తొమ్మిది Revanth Reddy ఏ రోజు సభ పెడితే kcr ఆ రోజు సభ పెట్టబోయే ఆలోచనలో ఉన్నాడట. ఎందుకు సభ పెడతాడు Revanth Reddy పెట్టిన రోజే అంటే, రేవంత్ అన్న సెకండ్ ఇయర్ సెలబ్రేషన్లో ఏ ఇక మామూలు ముచ్చట్లుండే ఇక రేవంత్ అన్న పొగుడుతూ మాట్లాడతాడు ప్రభుత్వాన్ని, అద్భుతం చేసినాం, భూకంపం బద్దలు కొట్టామని. ఆ రోజు Revanth Reddy చెప్పేది నిజమా అబద్ధమా, Revanth Reddy చెప్పేది రియాలిటీయా ఫేకా అనేది చెప్పడానికి ఒక లీడర్ కావాలి కదా. kcr సభలో Revanth Reddy మాట్లాడింది నిజమా అబద్ధమా, తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి జరిగింది ఏం అభివృద్ధి జరగలేదు అనేది kcr ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాడు. Revanth Reddy మాటలకు kcr కౌంటర్ ఇవ్వబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఇన్ని రోజులు రేవంత్ అన్న kcr నన్ను పట్టించుకుంటలేడు, kcr నా గురించి మాట్లాడతలేడు అంటారు కదా, కేసీఆరే ప్రభుత్వం గురించి మాట్లాడబోతున్నాడు. అంటే Revanth Reddy గురించి మాట్లాడలేకపోవచ్చు, ఎందుకంటే Revanth Reddy నాకంటే చిన్నోడు, ఆయన గురించి నేనే మాట్లాడాలని kcr అనుకోవచ్చు బేసిక్గా. కానీ ప్రభుత్వం గురించి మాట్లాడే అవకాశం ఉంది. ప్రభుత్వం గురించి kcr ఒక సభ పెట్టేటటువంటి అవకాశం ఉంది. kcr దాదాపు ఈ ఫోర్ మంత్స్ టైం ఉంది కాబట్టి ఫోర్ మంత్స్లో ఒక సర్వే రిపోర్ట్ కావాలని చెప్పి సర్వే వాళ్ళతో డిస్కస్ చేసిండు kcr అనేది కూడా ఒక చర్చ. ఒక సర్వే సంస్థను పిలిపించుకొని నాలుగు నెలల సమయం ఉంది, నాలుగు నెలల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన సర్వే రిపోర్ట్ కావాలి. Congress ప్రభుత్వం పైన జనాలు పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా, ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఏంది, మంత్రుల పర్ఫార్మెన్స్ ఏంది, ప్రభుత్వం పర్ఫార్మెన్స్ ఏంది, ముఖ్యమంత్రి Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, జనాలు ఏమనుకుంటారు, జనాల రియాలిటీ ఏంది, గ్రౌండ్ రిపోర్ట్ ఏంది అనేది kcr ఫోర్ మంత్స్లో ఒక సర్వే సంస్థ ద్వారా ఆయన తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. ఒకటే రోజు రెండు సినిమాలు ఉండబోతున్నాయి. Revanth Reddy అక్కడ మాట్లాడుతుంటే kcr ఇక్కడ కౌంటర్ ఇస్తాడు. అవసరం అనుకుంటే దీంట్లో ఇంకోటి ఉంది, దీంట్లో ఇంకోటి ఉంది. ఒకవేళ kcr కాకపోయినా Ktr, kcr సభ పెట్టకపోతే Ktr, ఇక్కడ Revanth Reddy Revanth Reddy ఇక్కడ ఒకవేళ ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ ఏడవ తారీఖు ఆయన సభ పెట్టిండు అనుకో, ఇక ప్రభుత్వం సెకండ్ ఇయర్ అంటే రెండో సంవత్సరం పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మీటింగ్ పెట్టుకుంటే Ktr ఆయన తెలంగాణ భవన్లో తెలంగాణ భవన్లో లేదా Ktr ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో పెద్ద స్క్రీన్ పెట్టి పెద్ద మానిటర్ పెట్టి ఈ మానిటర్లో Revanth Reddy ఇక్కడ మాట్లాడుతుంటే Ktr ఇక్కడ నుండి కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు Revanth Reddy మాటల పైన. ఆ విధమైనటువంటి వ్యవహారం కూడా ఉంటుంది.
సాధారణంగా అప్పట్లో తీన్మార్ మల్లన్న కౌంటర్ ఎన్కౌంటర్ చేసేది కదా, సేమ్ ఇప్పుడు రేవంత్ అన్న కౌంటర్ ఇస్తా ఉంటే ప్రభుత్వానికి Ktr ఎన్కౌంటర్ ఇచ్చేది. అంటే Ktr ఎన్కౌంటర్ ఇస్తాడనమాట. అప్పటిదప్పుడే చెప్తాడు ప్రభుత్వ వ్యవహారాన్ని, అప్పుడే ఎండకట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, kcr భారీ బహిరంగ సభ పెట్టి ఆయన ఒక సర్వే రిపోర్ట్ తెప్పించుకొని రెండు సంవత్సరాలలో Congress గవర్నమెంట్ ఏం చేసింది, ఏం చేయలేదు, వాళ్ళ వ్యవహారం ఏంది, వాళ్ళు చేసినటువంటి తప్పులేంది, వాళ్ళ నిర్లక్ష్యం ఏంది, వాళ్ళు చేసినటువంటి మోసాలు ఏంది అనేది kcr ప్రజలకు చెప్పబోతున్నాడు. డిసెంబర్ ఏడవ తారీఖు Congress గవర్నమెంట్ రెండు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి రోజు, Congress సభ పెట్టిన రోజే Ktr ఒకవేళ ఇట్లా మానిటర్ పెట్టి మానిటర్లో Revanth Reddy ప్రోగ్రామ్ని చూపిస్తూ జనాలకి ఆ ప్రోగ్రామ్కి Ktr కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఈ రెండు అంశాలు జరగవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ అంశం ఎట్లా తెరపైకి వచ్చిందంటే kcr BRS పార్టీ లీడర్లతో రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు, రెగ్యులర్గా టచ్లో పోతున్నాడు. BRS పార్టీ లీడర్లకు చెప్పిండట, Revanth Reddy గవర్నమెంట్ గురించి నాకు సర్వే రిపోర్ట్ కావాలి, ఏం జరుగుతుంది ఏందనేది నాకు కావాలి, త్వరలో మనం ఒక సభ పెట్టబోతున్నాం, Revanth Reddy పెట్టిన రోజే సభ పెడదాం అనే మాట kcr అన్నట్టుగా ఓ పెద్ద చర్చ నడుస్తుంది. kcr చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి వార్త. కానీ ఒకవేళ ఇదే గనక జరిగితే Revanth Reddy కి పెద్ద ఎత్తున డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి రేవంత్ అన్న ఖచ్చితంగా kcr సభను అడ్డుకునే ప్రయత్నమే చేస్తాడు. ఇప్పుడు కరీంనగర్లో బీసీ సభ పెడతా అని kcr అంటే Revanth Reddy వద్దంటుండట. ఏ వద్దు, బీసీ సభలు వద్దు, సభలకు పర్మిషన్స్ ఇవ్వద్దు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్పండి అని చెప్పి రేవంత్ అన్న పర్మిషన్స్కి నిరాకరిస్తున్నాడు, వద్దు అని చెప్తున్నాడట. మరి kcr సభ పెడితే మొన్న వరంగల్లో పది లక్షల మంది వచ్చిర్రు. పది లక్షల మంది kcr సభ పెడితే, BRS పార్టీకి సంబంధించినటువంటి సభ పెడితే పది లక్షల మంది ఇసుకెత్తే రాలనంత జనం కిక్కిరిసిపోయారు. మొత్తం వరంగల్ అంతా అల్లాకల్లం అయిపోయింది జనాలతోటి, మొత్తం వెహికల్ ట్రాఫిక్ జామ్, అంత పెద్ద సభ జరిగింది. ఇప్పుడు ఇదే బాధ, పుసుక్కున kcr Revanth Reddy సెలబ్రేషన్ రోజు సభ పెట్టిండు అనుకో, జనాలు ఎక్కువ వస్తే పరిస్థితి ఏంది? లేకపోతే Revanth Reddy మాట్లాడుతుండే ఆ మాటలను Ktr kcr స్క్రీన్ మీద వినిపించి చూపించి Revanth Reddy మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం అనుడితోటే kcr ఏడిచ్చినావయ్యా అని అడిగితే పరిస్థితి ఏంది? రేవంత్ అన్న చెప్తాడు మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినామని చెప్తాడు. ఇప్పుడు చాలామంది బట్టన్న కూడా అంటుండు ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ తప్ప అన్ని ఇచ్చినామని బట్టన్న చెప్తున్నాడు. తర్వాత మహేష్ కుమార్ గౌడ్ ఎనభై శాతం పూర్తి చేసినాం అంటున్నాడు. అసలు వీళ్ళకి తెలియనటువంటి అంశం ఏంటంటే, నేను సాధారణంగా చెప్తా, ఓ ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తా ఊరి ఆరు గ్యారెంటీలకు సంబంధించిన సంగతి ఇప్పుడే ఇప్పుడే నేను బయట పెడతా ఊరు. వీళ్ళ ఆరు గ్యారెంటీల కథ, వీళ్ళ వ్యవహారం. ఇగో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు గ్యారెంటీలు ఉన్నాయి. ఈ మహాలక్ష్మి అనేటటువంటి పథకం, ఈ ఆరు గ్యారెంటీలు ఏంటంటే, ఒకటి మహాలక్ష్మి, మహాలక్ష్మి అనేటటువంటి ఒక అంశం. తర్వాత రెండో గ్యారెంటీ వచ్చేసి రైతు భరోసా, రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశం. మూడవది ఇక్కడ యువ వికాసం అనేటటువంటి అంశం, యువ వికాసం. తర్వాత నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి అంశం. తర్వాత ఐదు ఐదేమో గృహజ్యోతి, గృహజ్యోతికి సంబంధించిన అంశం. ఆరు ఆరోదేమో చేయూత. ఇవి ప్రధానంగా ఆరు గ్యారెంటీలు. దీంట్లో ఆరు గ్యారెంటీలో మూడు మూడు అంశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మహాలక్ష్మి, మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇదొక అంశం. తర్వాత ఫ్రీ బస్సు, ఇది రెండో అంశం. తర్వాత ఎల్పిజి గ్యాస్ సిలిండరు, ఇది మూడో అంశం. దీంట్లో ఫ్రీ బస్సు కంప్లీట్ అయింది, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంకా కంప్లీట్ కాలేదు. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు పడుతున్నాయి, ఓ కాడ పడతలేవు. అంటే ఒకటే కంప్లీట్ చేసారు కదా, ఇక్కడ ఒకటే కంప్లీట్ అయింది. ఈ రైతు భరోసాలో ఐదు వందల రూపాయల పంట బోనస్, పదిహేను వేల రూపాయల రైతు భరోసా, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు. మరి పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు కాలే కదా. అంటే ఒక్కొక్క గ్యారంటీలో మూడు మూడు అంశాలు ఉన్నాయి. మన బట్టనేమో ఒకటి తప్ప అన్ని చేసినాం అంటున్నాడు, మరి ఒక్కొక్క దాంట్లో రెండు మూడు చేయలే కదా సార్ మీరు. ఇవన్నీ kcr చెప్పే కార్యక్రమం చేయబోతున్న అనేది కొంత వినబడుతున్న చర్చ. kcr రియాలిటీ చెప్పబోతున్నాడు. ఒకటే రోజు రెండు సభలు, ఇటు Revanth Reddy సభ, అటు kcr సభ ఉండబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రకరకాలుగా సోషల్ మీడియాలో ఇలాంటి వార్తలు వైరల్ అవుతా ఉంది. సో kcr నిర్ణయం తీసుకోబోతున్నటువంటి ఒక వ్యవహారం కూడా నడుస్తూ ఉంది. Ktr కూడా ఒకవేళ kcr సభ పెట్టకపోతే, సభకు Congress గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకపోతే కేటీఆరే డైరెక్ట్ ఆయనే ఒక మీటింగ్ పెట్టి, I mean Telangana భవన్లో ఒక మీటింగ్ పెట్టి ఆ స్క్రీన్లో Revanth Reddy వీడియోలు చూపిస్తూ, యో Revanth Reddy అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, Revanth Reddy ఇట్లా ఆరు గ్యారెంటీలు అంటున్నాడు, అది చేసినాం ఇది చేసినాం అంటున్నాడు. రేవంత్ అన్న కాళేశ్వరం గురించి కూడా మాట్లాడతాడు, కాళేశ్వరం కూలిపోయింది, ఆగమైపోయింది, కథమైపోయింది అంటూ కూడా మాట్లాడతాడు. అవన్నీ Ktr స్క్రీన్ మీద చూపించి వాస్తవాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు, హరీష్ రావు వాస్తవాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇన్ కేస్ ఒకవేళ కేసీఆర్కి సంబంధించినటువంటి సభ, Revanth Reddy సభ ఏడవ తారీఖు ఉంటే kcr కూడా ఏడవ తారీఖు సభ పెడదాం అనుకునే ఆలోచనలో ఉంటే, ఒకవేళ kcr సభకు Revanth Reddy అనుమతి ఇవ్వకపోతే, ఒకవేళ kcr ఎనిమిదో తారీఖో తొమ్మిదో తారీఖో Revanth Reddy సభ అయిపోయిన రెండు రోజుల తర్వాత పెట్టిందనుకో, అప్పుడు Revanth Reddy మాట్లాడే మాటలపైన kcr ఈజీగా కౌంటర్ ఇవ్వచ్చు. ఈజీ, అప్పుడు ఈజీగా కౌంటర్ ఇస్తాడు. మొన్ననే Revanth Reddy సభ పెట్టిండు, రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుర్రు, ఓ ఇక గజం గజం చెప్తున్నారు, అది చేసినాం ఇది చేసినాం అంటున్నాడు. అసలు రియాలిటీ ఇది అని చెప్పి Revanth Reddy సభకు సంబంధించినటువంటి వ్యవహారంలో, Revanth Reddy మాటలకు సంబంధించిన వ్యవహారంలో kcr పబ్లిక్ మీటింగ్లో అన్నీ బయట పెట్టవచ్చు. ఇట్లా కూడా జరగవచ్చు. కాబట్టి అదే రోజు మీటింగ్ జరుగుతుందా, అదే రోజు మీటింగ్ జరగకపోతే రెండు మూడు రోజుల తర్వాత kcr సభ పెట్టబోతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఎక్కడ కనబడతా ఉంది. కానీ ఒకటే రోజు రెండు సభలు జరగబోతున్నాయట, ఒకటి కేసీఆర్ది, ఒకటి Revanth Reddy అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో Revanth Reddy మాట్లాడుతుంటే ఇక్కడ వీళ్ళు కౌంటర్ చేయడం, ఇది జరగబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.